హాయ్ అండి అందరికీ. మనమైతే సర్వపిండి చెక్కలు చేద్దాము. ఎలా చేయాలో చూద్దాము. మనం బియ్యం పిండిలో పప్పు, నువ్వులు, పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ధనియాలు అన్నీ వేసేసుకొని, కళ్యామాకు, కొత్తిమీర అన్నీ, ఇప్పుడు మనకు ఉల్లాకు, అన్ని రకాల ఆకులు, అన్నీ పప్పు దినుసులు వేసేసుకొని అయితే పిండి కలుపుకొని మనం ఇలా ఒత్తేసుకొని మనం హోల్స్ అయితే పెట్టుకోవాలి. అన్నీ బాగా కనబడేలా అయితే మనము హోల్స్ అయితే పెట్టుకోవాలి. చక్కగా కనబడుతున్నాయి చూడండి హోల్స్ అయితే. ఇలా పెట్టేసుకొని మనం చిన్న చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా సర్వపిండిలాగా మనం ఒత్తేసుకొని చక్కగా నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే మాత్రం ఎలా ఉంటాయంటే చూడండి, గంజిపిండి కాకుండా ఇలా చేసి అయితే గంజుకైతే ఒత్తుకోకుండా మనం ఇలా చేసి చూస్తే మనకైతే చక్కగా చూడండి ఎంత చక్కగా క్రిస్పీ క్రిస్పీగా చక్కగా వస్తాయి. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. ఎందుకంటే గంజి పిండి పెట్టుకుంటే అప్పటి మందమే మనకు ఉపయోగపడుతుంది. మనకు తర్వాత ఒక వారం రోజుల దాకా మనం ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఒకటైతే తీసుకొని మనం తినేసి చక్కగా టీ తాగేస్తే అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో సర్వపిండి చెక్కలు. మనకు జలుబు చేసిన టైంలో అయితే ఎల్లిపాయ కారం పెట్టుకొని ఈ సర్వపిండి చెక్కలను తింటే మాత్రం చాలా బాగుంటుంది. నోటికి టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా మరి? చాలా చాలా బాగుంది, టేస్టీ టేస్టీగా సర్వపిండి చెక్కలు. మన గంజిపిండికి కాకుండా మనం ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనా?